హాయ్ అండి, నమస్తే. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అండి. ఈ వీడియోలో మేము ఇల్లు కట్టుకుంటున్నాం కదండి, ఆ ఇంటి గురించి ఒక చిన్న వీడియో అండి. 2 నిమిషాల వీడియో తప్పకుండా చూడండి. ఎలా ఉందో మీరు అందరు కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే మా ఇల్లు ఇదేనండి. ప్లేసు 70 గజాలు, మామూలుగా 75 గజాలు అనుకున్నాము. ఇదిగో ఇంత ఎడల్పు వచ్చిందండి. ఇదైతే బేస్మెంట్, ఇంత ఎత్తు పెట్టాం. ఇక్కడ స్థలం అనేది కొంచెం పల్లంగా ఉంటుంది, అందుకని కొంచెం ఎత్తు పెట్టి కట్టాం. రేపు రోడ్లు పోసినా ఇబ్బంది లేకుండా ఉంటుందని. అయితే మేము ఇటుక అయితే కట్టట్లేదండి, సిమెంట్ అయితే కట్టుకుంటున్నాము. ఇదిగో ఇదైతే గేట్ వస్తుందంట, ఇక్కడ ఇటు గేట్ వస్తుందండి. మనం కింద మెట్లు కట్టుకోవాలి. ఇంకా రోడ్లు కూడా మట్టి పోసినప్పుడు మనకు సరిపోద్ది అన్నారు. తర్వాత ఇక్కడ సంపు వచ్చిందండి. 7 రింగులు వేసి సంపు దించాము. ఎందుకంటే మనకి ఎండాకాలం కానీ నీళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుందని ఆ నీళ్ళ కోసము. ఇది ఇంత ప్లేస్ వచ్చిందండి మాకు ఖాళీ. చూడండి, ముందు ఇంత ప్లేస్ పెట్టాడు. అయితే మేము పెట్టుకున్నది కాదండి ఇది, సిద్ధాంతిని తీసుకొచ్చాము. ఆయన ఎలా ఇల్లు కట్టేసే వాళ్ళు పెడతారు వాస్తులు, అన్నీ వాస్తులో పెట్టారండి. అవతల కనిపిస్తుంది కదండి, అది వంటిల్లు కింద వస్తుంది. మేము లోపలికి వెళ్తే చూపిస్తాను. ఇంక ఇక్కడైతే మెయిన్ డోర్ వస్తుందండి, గడప. తర్వాత దానికి ఎదురుగానే ఉంది ఒక బెడ్రూమ్ అండి. అది నేను చూపించే చేయి పెట్టి చూపించేది ఒక బెడ్రూము. ఇంక ఇక్కడంతా హాలు. తర్వాత ఇటు చూస్తే ఒక బెడ్రూమ్ ఉంటుంది, తర్వాత చూపిస్తాను. ఇది ఒక చిన్న దేవుడి రూమ్ కదండి. అయితే ఒక మనిషి కూడా పట్టరు అంటున్నారు. పట్టకపోయినా పర్వాలేదండి, మనం రెంటిళ్ళల్లో ఉండి దేవుణ్ణి పెట్టుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం. సొంత ఇంట్లో అయినా ఒక చిన్న స్థలం అనేది ఉండాలని పెట్టుకున్నాము. అది చిన్న ప్లేస్ కాబట్టి. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది ఇక్కడ ఒక బెడ్రూమ్కి డోర్ వస్తుంది. లోపలికి వెళ్తే బెడ్రూమ్లోకి ఒక బాత్రూమ్ కూడా వస్తుంది. ఇదిగో చూడండి, కొంచెం పెద్దగా ఉండే బాత్రూమ్ పెట్టుకున్నాము. అంటే పెద్దగా అంటే పెద్దది కాదండి, చిన్న దాంట్లోనే ఒక పెద్దది. ఇదిగో ఇది బాత్రూమ్ అండి, బెడ్రూమ్లోకి వస్తుంది. తర్వాత ఇంకో బాత్రూమ్ కూడా ఉంది. ఇంకో బాత్రూమ్ కూడా అయితే ఆ బెడ్రూమ్లో పెట్టలేదు, అటు పెట్టకూడదని పెట్టలేదండి. ఈ పక్కనే పెట్టాడు. దీని పక్కనే ఇంకో బాత్రూము. అయితే ఇది చిన్న బాత్రూమ్ అండి. ఆ బెడ్రూమ్లో పెట్టమంటే ఆయన బాత్రూమ్ పైపులు ఇల్లంతా ఎందుకని ఒక సైడ్ నుంచి పెట్టాడు. మాకు ఇలా ఉంటే బాగుంటుందని మా పేరుతో వాస్తు ఇలా పెట్టాడండి. చాలా బాగా వచ్చింది మాకు. ఇదైతే వంటిల్లు, వంటిల్లు కూడా బాగా వచ్చిందండి. మేము ఇదిగో చూడండి, ఇది వంటిల్లు. మేము ఇప్పుడు ఉండే వంటిల్లు కన్నా పెద్దగానే ఉంది. వంటిల్లు బాగా వచ్చింది, ఇది బాగా నచ్చింది నాకు. ఈ వంటింట్లో నుంచి ఇటు వస్తే ఇటు హాల్లోకి వస్తామండి. మీకు అందరికీ మా ఇల్లు నచ్చొద్దు అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. 70 గజాల్లో కూడా ఇల్లు ఇట్లా వచ్చింది.